అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. రాత్రి ఆలస్యంగా భోజనం చేయడం వల్ల కలిగే హానులు మరియు మన ఆరోగ్యం కోసం సరైన ఆహారపు అలవాట్లను ఎలా అవలంబించాలి అనే దాని గురించి. ఈ అంశంలో గౌరవనీయులైన అలీబిన్ అబీ తాలిబ్ రదియల్లాహు అన్హు మరియు ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. జాగ్రత్తగా ఉండకపోతే శరీరానికి చాలా సమస్యలు రావచ్చు. కాబట్టి శ్రద్ధగా వినడానికి సిద్ధంగా ఉందాం. మన శరీరం అల్లాహ్ యొక్క గొప్ప ఆశీర్వాదం. దానిని కాపాడుకోవడం మన బాధ్యత. చాలామంది రాత్రి ఆలస్యంగా భోజనం చేస్తారు. పని ఒత్తిడి, కుటుంబ పరిస్థితులు లేదా అలవాటు కారణంగా ఏదైనా కావచ్చు. కానీ ఇది శరీరానికి అస్సలు మంచిది కాదు. గౌరవనీయులైన అలీ బిన్ అబీ తాలిబ్ రదియల్లాహు అన్హు ఇలా చెప్పారు: రాత్రి భోజనం ఇషా నమాజుకు ముందు తీసుకోవాలి. ఆలస్యమైతే శరీరంలో అనేక సమస్యలు రావచ్చు. ఎందుకంటే మన శరీరానికి ఒక గడియారం ఉంది. మనం ఆలస్యంగా భోజనం చేస్తే జీర్ణక్రియ మరియు శరీర పనితీరుగాడి తప్పుతాయి. ఇది దీర్ఘకాలంలో తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఒక్క క్షణం ఆలోచించండి. రాత్రి 10, 11 గంటలకు భోజనం చేసి వెంటనే నిద్రపోతాం. శరీరానికి ఆ ఆహారాన్ని జీర్ణం చేయడానికి తగిన సమయం దొరకదు. ఇది జీర్ణ సమస్యలు, గ్యాస్, ఆమ్లత మరియు దీర్ఘకాలంలో గుండె సమస్యలు, మధుమేహం, ఊబకాయం వంటి వాటికి దారితీస్తుంది. అలీ రదియల్లాహు అన్హు చెప్పిన దానిని గమనించండి. తొందరగా భోజనం చేయడం శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఇషా నమాజ్కు ముందు, అంటే రాత్రి 8 గంటల సమయంలో భోజనం చేయడానికి ప్రయత్నించాలి. ఇది శరీరానికి జీర్ణం కావడానికి తగిన సమయాన్ని ఇస్తుంది. అలాగే రాత్రి భోజనం చేయకుండా నిద్రపోవద్దని కూడా మహానుభావులు చెప్పారు. కొంతమంది రాత్రి భోజనం మానేస్తే బరువు తగ్గుతాను అని అనుకుంటారు. కాని ఇది తప్పు. రాత్రి ఏమీ తినకుండా నిద్రపోవడం శరీరాన్ని అలసిపోయేలా చేస్తుంది. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఖర్జూరాలు తినమని ప్రోత్సహించారు. 1 లేదా 2 ఖర్జూరాలు తినడం శరీరానికి శక్తినిస్తుంది మరియు రక్తాన్ని పోషిస్తుంది. ఖర్జూరాలు లేకపోతే ఒక కప్పు పాలు లేదా కొద్దిగా అన్నం లేదా స్వల్ప ఆహారం తీసుకోవచ్చు. కాని ఎప్పుడూ కడుపు ఖాళీగా నిద్రపోకూడదు. చివరగా, మన జీవితంలో ఈ చిన్న మార్పులు తీసుకొస్తే అల్లాహ్ యొక్క ఆశీర్వాదంతో శరీరం మరియు మనస్సు ఆరోగ్యంగా ఉంటాయి. ఖురాన్ చదవడం, మిస్వాక్ ఉపయోగించడం, తొందరగా భోజనం చేయడం, రాత్రి ఏమీ తినకుండా నిద్రపోకుండా ఉండడం, ఇవన్నీ మహానుభావులు బోధించిన శాస్త్రీయంగా నిరూపితమైన విషయాలు. అల్లాహ్ మనకు సత్సామర్థ్యాన్ని ప్రసాదించుగాక. మన జీవితంలో ఈ మార్పులను తీసుకురావడానికి ప్రయత్నిద్దాం. అల్లాహ్ మన శరీరానికి ఆరోగ్యాన్ని, కుటుంబానికి ఐక్యతను మరియు శాంతిని ప్రసాదించుగాక. ఇన్షాల్లా మళ్ళీ ఇలాంటి ఉపయోగకరమైన అంశాలతో కలుద్దాం. ఈ ఛానల్ను సపోర్ట్ చేయడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అస్సలాము అలైకుం.